వనపర్తి జిల్లా గోపాల్పేటలోని తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన కింద ప్రీమియం చెల్లించిన వారి నామినీలు చెక్కులు అందజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ యోజన కింద ప్రీమియం చెల్లించిన ఎనిమిది మంది మరణించారు. దీంతో వారి నామినీలకు ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున మొత్తం పదహారు లక్షల విలువ గల చెక్కులను Bank Regional Manager Srinivas అందజేశారు. ఈ సందర్భంగా గోపాల్పేట తెలంగాణ గ్రామీణ బ్యాంకు శాఖ వనపర్తి జిల్లాలో ఇతర బ్యాంకుల కంటే అత్యధికంగా ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజనలో లబ్ధిదారులకు నమోదు చేసిందని శ్రీనివాస్ తెలియజేశారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ ఇచ్చాము. ఆల్రెడీ యాక్టివిటీస్ కింద రెండు ట్రాక్టర్లు ఇయర్ కూడా.
ఎద్దుట్ల గ్రామానికి చెందిన తాహిర్ మియా మాట్లాడుతూ తన భార్య షమీం మూడు వందల ముప్పై రూపాయలు ప్రీమియం చెల్లించి ఈ యోజనలో చేరగా ఆమె అనారోగ్యంతో మరణించిన తర్వాత బ్యాంకు రెండు లక్షల రూపాయలు తన ఖాతాలో జమ చేసిందని తెలిపారు. పోలికేపాడు గ్రామానికి చెందిన జయమ్మ మాట్లాడుతూ తన భర్త అనారోగ్యంతో మరణించగా బ్యాంకు రెండు లక్షల రూపాయలు తమ ఖాతాలో జమ చేసిందని, ఈ యోజన పేదలకు ఎంతో ఉపయోగకరమని అన్నారు.
పిఎంజేజేబీవై కింద అర్హులైన కొంతమంది నామినీలకి ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ అందచేయడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది మంది రైతులు చనిపోవడము, వాళ్ళకి సంబంధించిన నామినీలకి మనము పదహారు లక్షల రూపాయలు క్లెయిమ్స్ సబ్మిట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సందర్భంగా అందరూ కూడా ఈ సూక్ష్మ బీమా పథకాలైన పిఎం జేజేబీవై, పిఎంఎస్బీవై కింద వారి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
మాకు రెండు లక్షల రూపాయలు మా భార్య మరణి మరణించడం వల్ల రెండు లక్షల రూపాయలు వచ్చినాయి, ఇచ్చి మా అకౌంట్లోకి వచ్చినాయి. కాబట్టి మేము ఇక్కడ నరేంద్ర మోడీ సార్ ఇచ్చినందుకు చిన్న తక్కువ డబ్బులు కట్టడం వల్ల ఎక్కువ పైసలు ఇవ్వడం వల్ల అందుకే మేము ఇక్కడ ధన్యవాదాలు చెప్తున్నాం గ్రామం.
అవసరానికి ఆదుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మూడు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టడం వల్ల ఈ స్కీమ్ పెట్టినందుకు, మా ఆయనకు హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల చనిపోయినందుకు రెండు లక్షలు రావడం వల్ల బ్యాంకు వాళ్ళు ఫోన్లు చేసి పిలిపించడం వల్ల ఈ స్కీమ్ పెట్టినందుకు మాకు ఈ పరిస్థితి వాళ్ళు ఇస్తున్నందుకు నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.